అని ఆ రోజు ప్రజలు కావచ్చు నేను కావచ్చు అందరం నియోజకవర్గాల్లో తిరిగి మన మీ ఆలోచన ఏంటి మనం ఎలా ప్రయనిస్తాం మనకి ఇబ్బందులు అవుతాయి మిమ్మల్ని అందరినీ కోరినప్పుడు లేదు మనం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే నడవాలి ఇబ్బందులు ఉన్నా పర్వాలేదు అని నేను చెప్పినప్పుడు మాకు చాలా ఆనందమైంది ఆ రోజు నుంచి అన్ని మండలాలలో మీటింగ్లు పెట్టాం అడిగా మిమ్మల్ని ఏది కూడా మేము ఎప్పుడు కూడా ఏక నిర్ణయం ఉండకూడదు కార్యకర్తల ఏదైతే మాటో అదే శిరో అందువల్ల మీ అందరి మీ అందరి సూచన సలహా మేరకు ఆ రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడం జరిగింది ఆ రోజు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం ఎదుర్కొన్నాం ఆ రోజు నిజంగా నిజంగా నాకేం నమ్మకం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడా అని కానీ ముఖ్యమంత్రి కానీ కాకపోయి కూడా శాసనసభ సభ్యత్వాన్ని ఆ రోజు అందరూ వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారిని వెంట నడిచాం మీ అందరి ఆశీస్సులతో మీ అందరి ఆశీర్వాదంతో భగవంతుడు ఆశీస్సుతో జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు ఎందుకంటే మీ అందరి చలవుతో ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు కూడా రోజుల్లో పెద్ద పెద్ద నాయకులు చెప్పారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తులు మట్టి కలిసిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు పరిస్థితి కూడా అంతే ఈ జీవితాలు మేము నాశనం చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచండి మా జీవితాలు నాశనమైనా పర్వాలేదు మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవాలి కొన్ని ఆ రోజుల్లో ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు ఆ రోజు ఒక దేవరాజు అర్ష కావచ్చు ఇంకొకరు కావచ్చు ఇంకొకరు కావచ్చు పెద్ద మీద నాయకులు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోయి మట్టిలో కలిసిపోయారు అని ఆ రోజుల్లో మాట్లాడడం జరిగింది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కృషి ఆయన పట్టుదల మీకున్న ఆయన మీద నమకారం మీకున్న ప్రేమ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచన చేశారు ప్రతి పేదవాడికి న్యాయం చేయాలా ప్రతి పేదవాడి పెద్ద చదవలో ప్రతి పేదవాడి బిడ్డ ఎంతో ఉన్న స్థాయికి చేరాలని ఆలోచన చేశారు ఆ రోజు నిజంగా అమ్మవాడు ఎందుకంటే ప్రతి పేదవాడి బిడ్డ ఎందుకంటే ఏదో ధనవంతుల బిడ్డలో చదువుతున్నారు ప్రతి పేదవాడి బిడ్డ కూడా ఏ చదవాలని ఆలోచన చేశారు ఇవాడు విదేశీ విద్యార్థి ఎందుకంటే ఎవరైనా నా బిడ్డలు గారే నా బిడ్డలు లండన్ నా చదువుతున్నారు ప్రతి పేదవాడి బిడ్డ లండన్ల బిడ్డ దేశంలో చదవాలని విదేశీతో ఎందుకంటే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ సిఇఓలు కావాలి ఈ ఆంధ్ర రాష్ట్ర పేద పెద్దలు చదవాలి అని ఆలోచన చేసిన వ్యక్తి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నిన్న గ్రామాల్లో కలిసి చెప్తున్నారు అన్నా ఈ రోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇప్పటికే మా కుటుంబానికి లక్షలాది రూపాయలుగా ఆయన బటన్ నప్పి అకౌంట్ లో పడేది ఈ రోజు మేము ఆనందంగా జీవిస్తా ఉన్నాం ఈ రోజు ఎక్కడ చూసినా అమ్మఒడి లేదు ఆసరా లేదు రైతు వేస్తో లేదు ఏది కూడా ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలా లేవు केवल हमारा चंद्रबाम नाई का जीप